ఏం చూస్తారన్న?
ఏ నువ్వు చూసేది?
బొంగేం చూసేది?
బొంగ ఏం చూస్తావు నువ్వు?
ఏంది నువ్వు చూసేది?
ఏం చూస్తావు నువ్వు?
ఏంది?
ఏందా ఏంది ఏం చూస్తావు నువ్వు?
ఏంది నువ్వు చూసేది? ఏం చూసేది? ఏం చూసేది?
ఏం చూస్తావు? ఏం చేస్తావు నువ్వు? ఏం చూస్తావు?
నువ్వేం చేస్తావు?
చూద్దాం.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావు? ఆపు, నీ ఇష్టం ఆపు, చూస్తాను.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఆపు, ఆపు చూస్తావు.
ఆపుతాం, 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 ఆపుతాం.
ఆపు, ఆపు చూస్తావు. ఆపుతావు. ఎట్లా ఆపుతావు? ట్రాఫిక్ నువ్వు నువ్వేం సంబంధం?
ఏదో బొంగు చూస్తావు అసలే.
ఏం బొంగు చూస్తావు?
మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు.
నువ్వు మర్యాదగా మాట్లాడు. నాకి మాట్లాడు, నువ్వు మాట్లాడు మర్యాదగా.
ఆ?
ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం దబాయిస్తావు నువ్వు? ఏం దబాయిస్తావు? ఏం దబాయిస్తావు నువ్వు? నువ్వు దబాయిస్తావు, నువ్వు దబాయిస్తావు. ఆగు, ఆగు, నువ్వు ఆగు. ఏంది ఏందా నువ్వు? ఆయన చూసి ఆయన ఏం
ఎక్కడైనా జరిగిందా ఈ రాష్ట్రంలో? ఎక్కడైనా ర్యాలీగా వెళ్తుంటేనో లేకపోతే ఈ వెన్నుపోటు దినానికి సంబంధించి మెమోరాన్ని ఇవ్వడానికి మేమందరూ వెళ్తుంటే గట్టిగా ఆపాలనే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటే చెప్పాల్సిన అవసరం ఏముంది? తెలుగుదేశం కార్యకర్తలాగా లోకేష్ గారికి బంధువు కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేసినట్టుగా నాకు అనిపించింది. ఇదే గుంటూరు వన్ నుంచి నూరి ఫాతిమా వచ్చారు, అక్కడ ఎవరు డిస్టర్బ్ చేయలేదు. కానీ ప్రత్యేకంగా నా ఇంటి పరిధిలోను నన్ను డిస్టర్బ్ చేయటం కోసమే ఈ గంగా వెంకటేశ్వర్లు గారిని ఇక్కడ నియమించారు అనేది చాలా స్పష్టమైనటువంటి అంశం. కాబట్టి ఇది చాలామంది వైరల్ అయిన తర్వాత రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి ఉన్న వాస్తవాలను మీకు తెలియపరచాలనే ఉద్దేశంతో నేను వీడియో రూపంలో విషయాలను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. నేను ఒకటే ఒక విషయాన్ని చెప్తున్నాను. మేము అపోజిషన్లో ఉన్నాం. ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతేను ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం అనేక నిరసనలు, అనేక దీక్షలు రకరకాల రూపంలో మేము చేస్తాం. అది మా డ్యూటీ, అపోజిషన్లో మా డ్యూటీ. దాన్ని మీరు నివారించడం కోసం అడ్డదారుల్లో నివారించకూడదు. అడ్డదారుల్లో కాకుండా స్ట్రైట్ ధోరణిలో స్ట్రైట్గా మీరు నివారిస్తే దాన్ని అప్రిషియేట్ చేస్తారు. ఈ విధంగా నడి రోడ్డు మీద నన్ను ఆపి నాతో ఘర్షణకు దిగి అంటే ఎక్కువ మార్కులు లోకేష్ దగ్గర సంపాదించాలనే తాపత్రయంతో చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, చాలామందిని చూసాం, సిఐస్ని, ఎస్ఐల్ని, డిఎస్పీల్ని, ఎస్పీల్ని, అందరితో గౌరవంగా ఉండాలనేది మా ఉద్దేశం. కానీ పోలీసు జులుమును ప్రదర్శించి ఎక్కడో లోకేష్ దగ్గర మార్కులు కొట్టేయాలని అనుకుంటే లోకేష్ శాశ్వతంగా అధికారంలో ఉండడు, మేము శాశ్వతంగా అపోజిషన్లోనూ ఉండము. కాస్త మర్యాదగా మాట్లాడడం, మర్యాదగా కార్యక్రమాలు చేయటం నేర్చుకుంటే మంచిదని ప్రత్యేకంగా ఆ పోలీసు అధికారికి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇలాంటి బెదిరింపులకి లేదా కేసులకి భయపడే తత్వం కాదు మాది. అలా భయపడే పరిస్థితి ఉంటే మేము ఇంకా రాజకీయాల్లో ఉండటం అనవసరం. రాజకీయాల్లో ఉన్నాము అంటే ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే అరెస్టుకు సిద్ధమై జైల్లో ఉండటానికి కూడా సిద్ధమైతేనే ఇవాళ.